నీ నీ బావ పశుపతి ఈ సమాధిలో ఉక్కిరి బిక్కిరైపోతున్నానమ్మా. వచ్చి నీ సమాధిని బదలగొట్టమ్మా. రామా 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 రామా. ఒసాయ్ అరుంధతి, నువ్వు మాట్లాడేది ప్రేతాత్మతో. అరుంధత అమ్మాళే ఎంత బొమ్మాళే. ఒసాయ్ అరుంధతి, నిన్ను చూడగానే ముక్కలు ముక్కలుగా నరికేయాలనుకున్నా, కానీ
ఉయ్ ఉయ్
18 ఏళ్ళ వనవాసంలో కొల్లపెట్టి చంపిన నిన్ను వదలను బొమ్మాళే, వదలా. ఇలా ఉంటుందండి. నచ్చిన గట్టిగా చప్పట్లు. దయచేసి పిల్లలు తిట్టుకోమాకండి, ఏడవకండి, జస్ట్ వాయిస్ అది. ఇప్పుడు ఇదే సమాధిలో మన రాయలసీమ స్లాంగ్లో అద్భుతంగా నటించినటువంటి జయప్రకాష్ రెడ్డి గారు మాట్లాడితే ఏ విధంగా ఉంటుంది అరుంధతితో? హలో, ఏ అరుంధతి కప్పుదానా, నిన్ను చూచంటే తిక్కలేసన్నది. ఏమమ్మి సమాధి సన్న కట్టించినావేమి, మొత్తం నచ్చనదిడా, ఒక్క తూరు సమాధిని బదలగట్టు. కప్పుదానా పిలిచంటే పట్టించుకోకుండా పోతావేమి, నిన్ను మెట్టుతో కట్టాలా. ఇలా ఉంటుందండి. ఇదే సమాధిలో మన thank you. ఇదే సమాధిలో మన పోసాని మురళీకృష్ణ గారు ఉన్నారు. ఆయన అయితే పచ్చిబూతులు మాట్లాడతారు, కానీ మనం అంత మాట్లాడడం కొద్దిగా మాట్లాడతాను. ఆయన మాట్లాడితే ఏ విధంగా ఉంటుంది అరుంధతి గారు?
ఓకే.
ఓసే అరుంధతి, మెంటల్ దానా, పిచ్చిముండా, నీ ఎంకమ్మ సమాధిలో బొంద పెట్టావు, లైట్ మీ అయ్య పెడతాడే, మొత్తం చీకటిగా ఉంది ఇక్కడ. రాణి, బంగారు రాణి, నీ శారీ బాగుంది, నువ్వు వేసుకున్న నగలు బాగున్నాయి, అబ్బో నీ కులుకులు ఇంకా బాగున్నాయి, నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే ఇక్కడే పెళ్లి చేసుకుంటా. I love you బంగారు రాణి. పిచ్చిదానా, నీకేం అర్థం కానట్టుంది, అలా వెళ్ళిపోతున్నావేంటి? ఇలా ఉంటుందండి. నచ్చిన సరే గట్టిగా చప్పట్లు. ఇదే సమాధిలో మన బాబు మోహన్ గారు, కోట శ్రీనివాస్ గారు కాంబినేషన్ మీ పెద్దలందరికీ తెలుసు. బాబు మోహన్ గారు కామెడీ చేస్తే అద్భుతంగా ఉంటుంది. మరి ఆయన అరుంధతితో మాట్లాడితే ఏ విధంగా ఉంటుంది?
బొచ్చుక్కు బొచ్చుక్కు అరుంధతి, నువ్వేమో తెల్లగా నిగనిగలాడిపోతున్నావు, నేనేమో నల్లగా నగనగలాడిపోతున్నా. మనిద్దరం పెళ్లి చేసుకుని పుచ్చుకు పుచ్చుకు పుచ్చుకో పుచ్చుకో. ఎప్పుడు ఎలా సమాధి బద్దలు కొడతావు చెప్పు.
ఇలా ఉంటుందండి. నచ్చిన గట్టి చప్పట్లు. ఇదే సమాధిలో మన సుమన్ శెట్టి గారు ఉన్నారు. ఆయన ఏ విధంగా మాట్లాడుతున్నారు?
ఉషి ఎరుండిటి దున్నుపోట అమ్మ ఉసిలో పుట్టినట్టు గాడిద. ప్లీజ్ అమ్మా, సమాధి మొత్తం కంపు కొడుతుంది నీ అక్కమ్మ, కొంచెం శక్తి బాటిల్ ఉంటాయే. నాకు రేపు పొద్దున 7 గంటలకి ఇంటి ఉంది, ప్లీజ్ ఒకసారి సమాధిని బట్టలు కట్టువే. అరుంధతి అరుంధతి అరుంధతి.
ఇలా ఉంటుందండి. నచ్చిన గట్టిగా చప్పట్లు. అయితే ఇక్కడ పవర్ స్టార్ గారి ఫ్యాన్స్ ఉన్నారండి. మరి ఆయన వాయిస్ కావాలా? గబ్బర్ సింగ్ మూవీ నుంచి కావాలా? ఖుషి సినిమా నుంచి కావాలా? అలాగే ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఉన్నారా? ఫస్ట్ ప్రభాస్ గారు వాయిస్ చేసిన తర్వాత చేస్తా, ఓకేనా? మీకు అర్థమై ఉంటుంది నాకు. ఓకే, ప్రభాస్ గారు ఛత్రపతి మూవీ నుంచి ఆయన వాయిస్ తీసుకుంటే ఎలా ఉంటుంది? అందులో ప్రకాష్ రాజ్ గారు ప్రభాస్ గారు మాట్లాడుకుంటే ఎలా ఉంటుంది? ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే. ఎవడో ఒకడి కింద బతకడం తప్ప మాకు వేరే దారి లేదన్న. అడిపోయాడు, ఆడి స్థానంలోకి నువ్వు వస్తావా?
వద్దు, నాకు బతకొద్దు. అదేంట్రా వాళ్ళు అలా చంపేసావా? వాళ్ళు ఏమైనా మనుషులు అనుకుంటావా, జంతువులు అనుకుంటావా? క్రిమినల్స్ రా. ఏం కావాలో చెప్పు. రా, ప్రతి సంక్రాంతికి అల్లుళ్ళు వస్తారు, ఈసారి నాకు మొగడొచ్చాడు, ఏం కావాలో చెప్పు.
ఒక్క అడుగు, ఒక్క అడుగు. ఇది పోర్ట్ ఏరియా. ఇదే ఏరియాలో ఎన్నో రోజులుగా కోటికెచ్చం గంజికెచ్చం కడుపు కొట్టు కన్నీళ్ళు మింగి బతుకు. ఇప్పుడు ఆ కన్నీళ్ళు మారాయి. అప్పలనాయుడు రాజకీయానికి వచ్చిన, రౌడీజంకి వచ్చిన, దాదాగిరికి వచ్చిన, దౌర్జన్యానికి వచ్చిన, గ్రూపులతో వచ్చిన, గ్రూపు కట్టడానికి వచ్చిన, పోటుకు తల కలిగిన పోటుకు బలుతారు. తీరంలో కెరటాలు ఎరుపు రంగుతో పోటెక్కుతాయి.